మొన్న గుంటూరు, నిన్న విజయవాడ, లేటెస్ట్గా కాకినాడ. మేలిమి బంగారాన్ని కూడా మలినం చేస్తున్నారు కంత్రిగాళ్ళు. హాల్మార్క్ విశ్వసనీయతను కూడా దెబ్బతీస్తున్నారు. క్వాలిటీ లేని బంగారానికి కూడా ప్యూరిటీ ముద్ర వేస్తున్నారు. అనుమానం వచ్చి తనిఖీ చేస్తే అడ్డంగా దొరికిపోతున్నారు. పసిడి రేటు పరుగులు పెడుతున్న వేళ చిన్న ఆభరణం కొనాలన్నా వేలుకు వేలు పోయాల్సి వస్తుంది. సెంటిమెంట్తో కూడిన బంగారాన్ని ఎన్నో తిప్పలు పడి కొంటుంటే హాల్మార్క్ని కూడా హైజాక్ చేసేస్తున్నారు కొందరు కంత్రిగాళ్ళు. విజయవాడ వన్ టౌన్లోని జ్యువెలరీ షాప్లో BIS అధికారుల తనిఖీల్లో బయటపడింది ఫేక్ హాల్మార్క్ మోసం. ఆభరణాలపై డూప్లికేట్ హాల్మార్కింగ్ చేస్తున్నట్లు అధికారులు గుర్తించారు. కోటేశ్వరరావు అనే వ్యక్తి అనధికారికంగా లేజర్ మిషన్ ఏర్పాటు చేసి నగలపై హాల్మార్కింగ్ వేస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. మిషన్ను, ల్యాప్టాప్ని సీజ్ చేశారు. కల్తీ బంగారం నుంచి కాపాడటంతో పాటు ఆభరణాలు కొనుగోలు చేసేటప్పుడు వినియోగదారులు మోసపోకుండా చూడటం, వీటి తయారీలో చట్టబద్ధమైన ప్రమాణాలను పాటించేలా చేయడం హాల్మార్క్ ముఖ్య ఉద్దేశం. కానీ కొన్ని చోట్ల ఫేక్ మార్కింగ్ జరుగుతుంది. నాసిరకం బంగారం కూడా స్వచ్ఛమైనదని నమ్మించే ప్రయత్నం జరుగుతుంది. విజయవాడలోనే కాదు, కాకినాడలో బంగారు దుకాణాల తనిఖీల్లోనూ ఫేక్ హాల్మార్కింగ్ బయటపడింది. ఆభరణాల తయారీకి అనువైన 14, 18, 22 క్యారెట్లలో హాల్మార్కింగ్ జరుగుతుంది. 14 క్యారెట్ బంగారం 58.5% స్వచ్ఛతను సూచిస్తుంది. దీనికి హాల్మార్క్ గుర్తు 14K 585.75% స్వచ్ఛతను సూచిస్తుంది. 18 క్యారెట్ ఆభరణం హాల్మార్క్ 18K 750గా ఉంటుంది. 22 క్యారెట్ ఆభరణం 91.6% స్వచ్ఛతను సూచిస్తుంది. దీనికి హాల్మార్క్ 22K 916గా ఉంటుంది. హాల్మార్క్లో carat BIS stamp, hallmarking centre mark, year of hallmarking, jewellery identification mark, purity of gold వంటి వివరాలు ఆభరణాలపై ఉంటాయి. ప్రతి ఆర్నమెంట్ ఆర్టికల్కి సెపరేట్ నెంబర్ ఉంటుందని, సాఫ్ట్వేర్ ద్వారా ఈ నెంబర్ జనరేట్ అవుతుందంటున్నారు BIS అధికారులు. లైసెన్స్ లేని వ్యాపారుల దగ్గర బంగారం కొని మోసపోవద్దని సూచిస్తున్నారు. ఈ మధ్య గుంటూరు జిల్లాలో బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ అధికారుల సోదాల్లోనూ ఇలాంటి దందానే బయటపడింది. అందుకే అలర్ట్గా ఉండాలని, సర్టిఫైడ్ ఏజెన్సీలు నిర్ధారించే హాల్మార్క్నే ప్రమాణంగా తీసుకోవాలంటున్నారు BIS అధికారులు.